చూడండి ఎట్లా ఉందో. అది ధర్మరాజుకి దుర్యోధనుడికి అక్కడే అక్కడే అధర్మం ఉంది, అక్కడే ధర్మము ఉంది. ధర్మం ఎక్కడుందో అధర్మం అక్కడే ఉంది, అధర్మం ఎక్కడుందో ధర్మం అక్కడే ఉంది. అవునా? ఇప్పుడు నాలో ఎవరికి వారికి నాలో ధర్మము ఉంది, అధర్మము ఉంది. ధర్మంలో పోవాలన్నా అధర్మంలో పోవాలన్నా అనేది ఎవరు నిర్ణయం చేసుకోవాలి? నేనే నిర్ణయం చేసుకోవాలి. శాస్త్రం అంటే ఏమి, భక్తి అంటే ఏమి, ఈశ్వరుడు అంటే ఏమి అనేది అందరికీ తెలుసు. ఏమండి, మనకు తెలిసింది కరెక్టేనా అని కూడా డౌట్, మళ్ళీ అది కూడా ఉంది, అది కూడా ఉంది. దాన్ని తెలుసుకోవాలన్నా వద్దా? దాన్ని తెలుసుకోకుండా మూర్ఖంగా నేను పట్టుకున్న కుందేలుకి ముడే కాళ్ళు అని పోతే వాణ్ణి ఎవడు ఉద్ధరించలేడు. ఏమండి, భగవద్గీత అందుకే ఇప్పుడు చేసే సంకల్పం కూడా ఏంటంటే, మనం చేస్తున్న సంకల్పం, నేను ఆత్మస్వరూపమును తెలుసుకునేదానికి నేను ప్రయాణము చేయుచున్నాను. ఈ ఆత్మస్వరూపము తెలుసుకునేటువంటి ప్రయాణములో, ఆత్మస్వరూపం తెలుసుకునే ప్రయాణంలో ఇప్పుడు చేస్తా ఉండే సంకల్పము మిథ్యా సంకల్పమా, సత్య సంకల్పమా, లేకపోతే ఏమీ లేని సంకల్పమా, లేకపోతే అదేదో ఇచ్చేస్తుందా నాకు అంటే అదేమి ఇచ్చేదేం లేదు. ఇచ్చేదేం లేదా? జైల్లో జైల్లో ఉండేవాడు జైల్లో నుంచి బయటపడడం అనేటువంటిది ఇచ్చిందా లేదా? జైలు నుంచి బయటపడాడా లేదా? జైలు నుంచి బయటపడేసినాడు. జైలు నుంచి బయట పడేసిన వీడు జైల్లో ఉన్నానని అనుకుంటున్నాడా లేదా వీడు? అట్లా నేను జైల్లో ఉండానని ఎవడికి వాడు అనుకుంటున్నాడు, ఎవడికి వాడు నేను కర్మలో ఉండాను, నేను బంధింపబడిపోయి ఉన్నానని ఎవడికి వాడు అనుకుంటున్నాడు. అందుకని నేను బంధింపబడి లేను అనేటువంటిది నేను తెలుసుకోవాలి. నేను ఆత్మస్వరూపమని తెలుసుకోవాలి. దైవం అంటే నేనే అని తెలుసుకోవాలి. దేవుడన్నా భగవంతుడన్నా ఆత్మన్నా నేనే, నాకంటే వేరే దైవము లేదు అనేటువంటిది భగవంతుడు చెప్పినటువంటిది. ఇదే మోక్షము. మోక్షం అంటే ఇది. అంతేగాని మోక్షం అంటే ఎవడో ఒకడు వస్తాడు, విమానం పంపిస్తాడు, ఇవన్నీ మీకు సినిమాలు చేసుకునేదానికి, కథలు చెప్పుకునేదానికి, మీరు హారతులు ఇచ్చుకునేదానికి ఇవి సరిపోతాయి. కానీ నీకు మోక్షమును అవి ఇవ్వవు, ఇవ్వవు. ఇంకా గట్టిగా చెప్పమంటే నేను ఒక సుత్తి కూడా తెచ్చుకుంటా, సుత్తి కూడా ఒకటి ఇక్కడ కొట్టి దీంతో ఇవ్వవు అని చెప్తా. నేను చెప్తా ఉండేది రికార్డ్ అవుతుంది. మీరు కావాల్సింటే ఎవరితోనైనా సరే ఛాలెంజ్ చేసుకోవచ్చు, ఏ స్వామీజీనన్నా చెప్పుకోవచ్చు. ఏ స్వామీజీ కన్నా చెప్పినా కూడా ఆ స్వామీజీ నా దగ్గరకు వస్తే, లేకపోతే ఆ స్వామీజీ నాకు ఫోన్ చేస్తే ఎవరైనా కావచ్చు, నేను దానికి సమాధానం నేను చెప్తా.
పనికిరానటువంటి వాళ్ళ మాటలను విని మోసపోవద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అర్థమవుతుందా? ఉండే జీవితం మీరు బ్రతికున్నారు, బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. ఉండే జీవితం మీరు ఇంతవరకు ఎంతో జీవితం బ్రతికారు, ఇంత జీవితం ఇంకా బ్రతకలేరు, బ్రతకరు. కాబట్టి ఏం చేయాలి? తత్వాన్ని తెలుసుకోవాలి. ఎవడో ఇస్తాడు, ఎవడో ఉద్ధరిస్తాడు అనే భావాన్ని తొలగించు. అర్థమవుతుందా? కాబట్టి తెలుసుకో, తెలుసుకో. నువ్వు ఏ పని చేసినా ఏ పని చేసినా వాడి కోసం చెయ్యొద్దు. ఎవడి కోసం? ఎవడో నువ్వు ఇప్పుడు రామునికి పూజ చేస్తావు, రాముని కోసం పూజ చేయొద్దు. ఆ రాముడు ఎవరు? ఆ రాముడు ఆత్మారాముడు నేనే. ఆ ఆత్మారాముని నేను తెలుసుకునే దానికి నేను పూజ చేస్తున్నా. ఆత్మారాముని తెలుసుకునేటువంటి మార్గంలో నా మనస్సు అడ్డంకిగా ఉంది కాబట్టి నా మనస్సును తొలగించుకునే దానికి నేనెవరో నేను తెలుసుకునే దానికి నేను చేస్తున్నాను రామునికి పూజ. రామునికి పూజ కాదు అక్కడ చేస్తున్నది. ఆ రామనామాలతో చెప్తున్నాను, ఆ రామనామాల రూపంగా ఉండేటువంటి తత్వము నేనే, నా స్వరూపాన్ని తెలుసుకునే దానికి నేను దాన్ని గుర్తు చేసుకునే దానికి చేస్తున్నాను. నువ్వు ఇంకే పనైనా సరే చెయ్యి, అన్ని పనులు అంతే. అర్థమవుతుందా? అలా చేస్తేనే నీ మనస్సు శుద్ధమై నీకు తత్వం తెలుస్తుంది. తత్వం తెలిసి నీ మనస్సు ఒక ఒక తేలిక తేలిక. నీకు ఏదో ఒక పెద్ద కష్టం వచ్చి పడిపోతుంది. ఆ పెద్ద కష్టం వచ్చి పడినప్పుడు ఆ కష్టము తీరిపోయిందని అనుకోండి, నీ మనస్సు ఎట్లా అవుతుంది? వెంటనే తేలికైపోతుంది. వెంటనే తేలికైపోతానులా. అలా తేలికైపోయేది ఎవరికి తెలుస్తుంది? నాకు నాకే తెలుస్తుంది. ఆ గుండెల్లో బరువంతా తగ్గిపోతుంది. భిద్యంతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః. అది అది కావాల. నా మనస్సులో బరువు తగ్గిందా, నా మనసులో బరువు తగ్గిందా చూసుకోవాలి. నా మనసులో బరువు తగ్గుతూ ఉంటే నేను చేస్తున్నటువంటి మార్గం కరెక్ట్. నా మనస్సులో బరువు తగ్గలేదు, నువ్వు చేసిన మార్గం తప్పు. ఎవడో వస్తాడు, ఎవడో ఉద్ధరిస్తాడు, తప్పు. నేను మరే మరీ చెప్తున్నా, ఎందుకంటే అవి వెనకాల గూడు కట్టుకొని ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర బాగా గూడు కట్టుకొని బాగా నాటుకుని ఉన్నాయి. అందుకని నేను వాటిని మళ్ళా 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 గట్టిగా చెప్తున్నా.
మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నా, సరేనా? ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే భగవద్గీతను నేను పట్టుకుంటున్నాను. ఎందుకని భగవద్గీతను ఎట్లా పట్టుకుంటున్నానంటే, ఆ భగవద్గీత నాకు సర్వశక్తి సామర్థ్యాలను వసగాలి. అస్య శ్రీ భగవద్గీతాశాస్త్ర మహామంత్రస్య అని నమస్కారం చేస్తున్నాను. శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషి, ఆ వేదవ్యాస భగవానుడు సాక్షాత్తుగా నా యొక్క శిరస్సునందు ఉన్నాడు ఇప్పుడు. అనుష్టు ఛంద వేదమాత, వేదమాత ఛందోబద్ధ రూపంగా నా యొక్క ముఖపద్మము నుండి వెలువడుచున్నది. అంటే వేదము ఇప్పుడు ఎక్కడుంది? నా ముఖములో నుండి ఉన్నది వేదం. శ్రీకృష్ణ పరమాత్మ దేవత, శ్రీకృష్ణ పరమాత్మ దేవుడు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఈ శ్రీకృష్ణుడు కాదు, ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపం, ఆనంద స్వరూపం. ఆనంద స్వరూపుడే నా హృదయమునందున్నాడు, ప్రకటమవుతున్నాడు. అశోచ్యానన్వశోచస్వమితి బీజం. అశోచ్యానన్వశోచస్వం, అశోచ్య దేనిని గురించి నువ్వు భయపడాల్సిన పని లేదు, దేనిని గురించి నువ్వు శోకించాల్సిన పని లేదు అని భగవద్గీత మాత చెప్పినది. అది నాకు ఇప్పుడు బీజం, అది నాకు వస్తున్నది. నా యొక్క భుజ శక్తి సామర్థ్యాలకు నాకు బీజం పడింది, అంటే నేను ఆ మార్గంలో వెళ్ళేదానికి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజేతి శక్తి. భగవద్గీత మాత ఏం చెప్పిందంటే శక్తిని ఇస్తా ఉంది నాకు. ఏమిటి ఆ శక్తి? అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, సర్వ పాపాలను నేను నీ నుంచి కడిగించేసి తొలగించేసి మోక్షము నేనే చూపిస్తాను అని చెప్పింది. అదే నాకు శక్తి. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రస ఆహా ఏంటిది అశోచ్యాన్ అనవశోచస్త్వమితి బీజం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజేతి శక్తి అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ ఇతి కీలకం. ఇక్కడ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇది శక్తి. శక్తి ఏమిటంటే సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలను విడిచిపెట్టి వేరే ధర్మాలతో నాకు అవసరమే లేదు, నాకు కావాల్సిందంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకునుట మాత్రమే నా ధర్మం ఇప్పుడు, అంతే. శ్రేయాన్ స్వధర్మ విగుణ. కాబట్టి నా నాకు శక్తి సామర్థ్యాలు ఏంటంటే భగవంతుడు చెప్పినటువంటిది ఆత్మస్వరూపము తెలుసుకోని అన్నాడు. కాబట్టి నేను ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటున్నాను, ఆత్మస్వరూపాన్ని చూస్తాను అని చెప్పేటువంటిది శక్తి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజేతి శక్తి అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ ఇది కీలకం. కీలకం కీలకం ఏమిటంటే నాలో ఉండే పాపాలను అన్నింటిని తొలగించి నాకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది గీతామాత. ఇదే నాకు కీలకం.
సర్వధర్మ మామేకం శరణం వ్రజేతి శక్తి అహంతో సర్వపాపే విమోక్ష మాసచేతి కీలకం మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్తరిష్యసీతి కవచం. కవచం కవచం ఏంటి? నేను ఇప్పుడు కవచం వేసుకుంటున్నా. ఏమి కవచం తెలిసినా? ఎవరైనా వచ్చి నా పైన ఎటువంటి ప్రయోగములు చేసినా, ఎవడు నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బందులన్నింటినీ ఈశ్వరుడు చూసుకుంటాడు. ఆ ఈశ్వరుడు చూసుకునేటట్లుగా భగవంతుడు చెప్తున్నాడు. ఏమని? మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాద్, మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాద్. మచ్చిత్త, భగవంతుడు ఏమన్నాడంటే మచ్చిత్త సర్వదుర్గాని, దుర్గాని అంటే నీ యొక్క కష్టములన్నీ, నీ కష్టాలన్నీ కూడా నేను చూస్తాను, నా పైన వేసేయనన్నాడు భగవంతుడు. కాబట్టి ఏంటి ఆ కవచం, నేను ఇప్పుడు దాన్ని కవచంగా తీసుకుంటున్నా అంటే భగవంతుడు ఉన్నాడు నాకు, భగవంతుడు ఏమన్నా చూసుకుంటాడు అని కష్టాలు వచ్చినా కూడా కృంగిపోకుండా భగవంతుని పైన భారం వేసి ఈ శ్లోకాన్ని చెప్పుకోవడం, ఇదే కవచం నాకు. తర్వాత భగవంతుడు నన్ను ఎలా రక్షిస్తాడంటే, నా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, నా దగ్గర ఆయుధాలు ఏమిటి ఆయుధాలు తెలిసిన? కిరీటినం గదినం చక్రహస్తమిత్యస్త్రం. కిరీటము, గద, చక్రము, హస్తం ఇవంతా కూడా ధరించినటువంటి వాడైనటువంటిది, అవన్నీ నా దగ్గర ఉన్నాయి. అవే నన్ను ఏం చేస్తాయంటే అవే నన్ను రక్షిస్తాయి. అనాది మధ్యాంతమనంత వీర్యమితి ధ్యానం. మనకు ఏదన్నా ఒక పని చేయాలంటే శక్తి కావాలన్నా వద్దా? అంటే మనలో వీర్యం, వీర్యం అంటే బలం. ఇప్పుడు ఒక ఒక పది కేజీలు మూటనెత్తాలనుకున్నామని అనుకోండి, పది కేజీలు మూటనెత్తాలనంటే పది కేజీలు బరువునెత్తే సామర్థ్యం కావాలి. యాభై కేజీలు ఎత్తాలంటే యాభై కేజీలు లేపగలిగే బలం కావాలి. వంద కేజీలు ఎత్తాలంటే వంద కేజీలు ఎత్తాలనంటే బలం సరిపోతుందా? దానికి ఏం కావాలి? బుద్ధి బలం కావాలి. బుద్ధి బలంతో వంద కేజీలు ఎత్తేస్తున్నామా లేదా?
రెండుగా చేసి కొంచెం కొంచెం.
ఏదో ఒక విధంగా దానికి ఏదో హుక్కో ఏదో వేసి ఎత్తేస్తారు. ఇప్పుడు ఒక రాతి కోసం ఉంటుంది, రాతి కూసం. ఆ రాతి కూసాన్ని లేపాలని అనుకో, లేపగలుగుతామా? లేపేస్తున్నామా లేదా? తర్వాత ఈ దేవస్థానాల ముందర ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఎంత ఉంటుంది? ముక్కపోకుండా లేపాలి కదా, లేపేస్తున్నామా లేదా? ఇది ఇది మనకు వీర్యంతో లేపుతున్నామా లేకపోతే చేతితో పట్టుకొని లేపుతున్నామా? వీర్యం అంటే ఆ బుద్ధి సామర్థ్యంతో లేపుట. అర్థమవుతుందా? బుద్ధి సామర్థ్యం చేసే అదే వీర్యం, తెలివి బలము, బుద్ధి బలము, సామర్థ్యము. దాన్ని ఎవరెవరిని పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, ఎవడొచ్చి ఆ దాన్ని ఏదో తీసుకొస్తాడు వాడు, దాన్ని ఏమంటారు, బిల్డేజర్ అదేదో అంటారు చూడండి, ప్రొక్లైన్ ఏదో తెస్తారు, జేసీబీ.
చేసి
ఆ జేసీబీని తీసుకొని వచ్చి దానికి ఏందో
గుడ్డలంతా పెట్టి
అదేందో గుడ్డలాగా కట్టింది. నేను పోయినాను, ఇది నిలుస్తుందా అని అన్నా నేను.
కట్టి
ఏంది గుడ్డలాగా ఉంది, ఒకటే ఒకటే గుడ్డ కట్టినారు దాన్ని, ఇది నిలుస్తుందా, అంత బరువు ఉంది, అది పడుతుందని అంటే ఇట్లాంటిది నాలుగే ఇంకా నిలుస్తుందని అన్నారు. అంటే అది అంత అంత స్ట్రాంగ్గా ఉంటుంది అది. కాబట్టి అది వీర్యం. ఏమి అనాది మధ్యాంతమనంత వీర్యమితి ధ్యానం. అటువంటి ఆది మధ్యము అంతము సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి వాడే నాకు ఇప్పుడు నా యొక్క ధైర్యము, బలము, సర్వశక్తి సామర్థ్యాలు. ఇక్కడ ఏమన్నా జరిగితే కూడా నాకేమి జ్ఞానయజ్ఞేన భగవదారాధనార్థే. ఇదేమిటిది? ఇది జ్ఞానయజ్ఞం. ఇది జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞ రూపంగా భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాను. జ్ఞానయజ్ఞమే నిన్ను పడ నిన్ను బయటపడేస్తుంది. జ్ఞానం అంటే తెలుసుకొనుట. జ్ఞానం అంటే తెలుసుకొనుట. ఇప్పుడు నువ్వు మానసికంగా బలహీనమైపోయినావని అనుకోండి, మానసికంగా బలహీనమైపోయినావని అనుకో, నువ్వు ముందుకు వెళ్ళగలవా? ఇప్పుడు ఒక పిల్లవాడు ఏం చేశాడంటే ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, ఇంటర్మీడియట్లో పరీక్షలు రాశాడు, ఒక దాంట్లో మార్కులు కొన్ని తక్కువ వచ్చినాయి, తక్కువ వచ్చినాయండి. తక్కువ వస్తే ఇప్పుడు వాడు ఏం చేయాలి? వాడికి వాడిని పట్టుకొని నీ పైన ఇంత ఖర్చు పెట్టినాం, నువ్వు ఏం చేసినావు, నా నా డబ్బులు పోగొడుతువే, మార్కులు రాలేదు, ఎంత నాశనం చేసి పెట్టినావు, మా జీవితాన్ని నాశనం చేసినావు, నీ జీవితం నాశనం చెప్పింది అని తిట్టినామని అనుకోండి, వాడికి ఏమవుతుంది? వాడికి మనస్సుకి బాధ అయిపోతుంది, మనస్సుకు మనకు మనస్సుకి బాధ అయిపోతుంది. అదే అట్లా కాకుండా నాయనా బాధపడద్దు, ఒకసారి మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన అదేమైనా పెద్ద కష్టమా, నువ్వు ఇప్పుడు మళ్ళా ప్రయత్నం చేయి, ఎందుకంటే నీకు అప్పుడు ఏదో ఉండొచ్చును, ఒకవేళ నీకు అర్థం కాకుండా పోయి ఉండొచ్చును, ఈసారి దాన్ని ఇంప్రూవ్మెంట్ కట్టుకొని రాసుకోవచ్చు, రాయి.
ఇంప్రూవ్మెంట్ కట్టరా అంటే అప్పుడు వాడికి ఏమనిపిస్తుంది? ఏమో నన్ను ఏమేమో అనేస్తారని అనుకుంటుని వీళ్ళు ఏమి అనలేదు అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను కొద్దిగా అర్థం చేసుకొని చదవాలి అని వాడంతటి వాడికి అనిపిస్తుంది, అనిపించదా? అంటే మానసిక బలం ఏమైంది? మానసిక బలం పెరిగింది వాడికి. మానసిక బలం పెరిగితే ఇప్పుడు ఏమవుతుంది? వాడు చేస్తాడు, వాడు చేస్తాడు. విద్యాప్రకాశానందగిరి స్వామి వారు ఒక కథ చెప్పారు. హనుమంతుని భక్తుడు ఒకడు, హనుమంతుని భక్తుడు వీడు బండి బండిలో సామాన్లు వేసుకొని వేరే ఊర్లో సంత ఉంటే దానికి తోలుకొని పోతా అన్నాడు. తోలుకొని పోతా అంటే మధ్యలో కాలువ ఒకటి వచ్చింది. కాలవ దిగి అవి దాటిపోవాల. ఈ కాలువలో దిగింది అక్కడ తగులుకునింది. అది అది లాగుతూ ఉంటే రావట్లేదు. అప్పుడు వీడు ఏం చేశాడంటే వేరే వాళ్ళందరినీ పిలిచినాడు, లేపితే లేవలా. సరే మళ్ళీ ఏం చేసినట్టు వీడు గమనం వచ్చి కూర్చొని హనుమంతుని భక్తుడు కదా, హనుమంతుని గురించి ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. ఏమని? హనుమంతుని భక్తుడు నేను, ఇప్పుడు ఏం చేయాలా? హనుమంతుడు వచ్చి దీన్ని అట్లంటే లేచిపోతుంది అని వాడు వాడి ఉద్దేశం. వాడు ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. హనుమంతుడు వచ్చినాడు. హనుమంతుడు వచ్చి ఆ ఏం చేస్తున్నావయ్యా అని అడిగాడు. ఏం నన్ను పిలిచిందని అడిగాడు. స్వామి ఏం లేదు స్వామి, ఈ బండి ఇక్కడ చిక్కలేకపోయిందని అన్నాడు. బండి చిక్కలేకపోతే దానికి నన్ను ఏం చేయమంటావు అన్నాడు. మీరు అట్లంటే సరే వెళ్ళిపోతున్నాడు. నేను అన్నాను, నువ్వు లేపితే, నువ్వు ప్రయత్నం చేస్తే నేను వెనకాల తోస్తా, నువ్వు ప్రయత్నం చేస్తే నేను తోస్తా, నువ్వు ప్రయత్నం చేయకుండా గమనం కూర్చొని హనుమంత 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 అని అనుకుంటా అంటే నేను వచ్చి చేస్తానా? నేను చేయను, పోతాండా బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయినాడు ఆయన. ఇది విద్యాప్రకాశానందగిరి స్వామి వారు చెప్పిన కథ ఇది. అంటే ఏంటి? ప్రయత్నం ఎవరు చేయాలా? ప్రయత్నం నేను చేయాలా, ఫలితం వెనకాల భగవంతుణ్ణి నాకు ఇస్తాడనేటువంటి దృఢ నిశ్చయంతో ఉంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా వస్తుంది. అదే వీర్యం. అర్థమవుతుందా? తర్వాత జ్ఞానయజ్ఞేన, ఈ జ్ఞానయజ్ఞం అనేటువంటిది తెలుసుకునుట, తెలుసుకునేది. దీంట్లో డౌట్ ఉండకూడదు, డౌట్ ఉండకూడదు. ఏమిటా డౌట్? ఏమో మా వాళ్ళు పెద్దోళ్ళు ఎవరిని చూసినా అందరూ దేవుడు అంటే అట్లనే చూపిస్తారు, ఈ వీడేందో ఈడ పని చేసినాడు, ఈడ పని చేసి మా ముందరుండి పోయినాడు, మళ్ళీ ఏందో పోయి గుడ్డలు మార్చుకొని వచ్చేసినాడు, వీడొచ్చి కూర్చొని చెప్తా ఉండేదని మేము నమ్మలనా? పైగా మళ్ళీ ఏంటంటే ఎవరో ఒక స్వామి చెప్తా ఉంటాడు, ఎవరో ఒక స్వామి ఎవరు చెప్పేవాళ్ళు చాలామంది చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్తా ఉండేదంతా కూడా ఈరోజు నేను ఏదో విన్నా, ఒక ఆయన చెప్తా ఉన్నాడు, పరమేశ్వరుడు పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవి దగ్గరనే పోయి ఈయనే భిక్ష ఎత్తుకున్నాడు. ఎందుకు తెలుసా? ఈయనకు ఆ సామర్థ్యం లేదు, అన్నపూర్ణాదేవికి ఇచ్చేసినారు. అంటే అన్నపూర్ణాదేవి ఈశ్వరుని కూడా పెట్టాలంటే అన్నపూర్ణాదేవి పెట్టాలా నీకు? కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? అన్నపూర్ణ ఎట్లుంది ఇది కథ అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా పోయి ఇప్పుడు అన్నపూర్ణాదేవిని నాకు నాకు ఎట్లా వస్తుందంటే ఇట్లాంటి మాటలు చెప్పి ఎంత నాశనం చేస్తున్నారు, హిందూ మతాన్ని నాశనం చేస్తున్నారు లేదా? ఉన్న తత్వాన్ని చెప్పమన్నా భగవద్గీతలు ఎక్కడన్నా ఉందా అలాగా? భగవద్గీతను గురించి తెలుసుకొని చెప్పాయా బాబు? హిందూ మతాన్ని భ్రష్టు పట్టించేదానికి కారణం వీళ్ళే. స్వామీజీ చెప్పారు, రిలీజియన్ అవన్నీ మీకు చెప్తే కొద్దిగా మీరు ఇబ్బందులు పడతారులేండి, అవంతా వద్దు. మీరు ఏ రోజైతే మీ నుంచి బాగా తెలుసుకునేదానికి కొద్దిగా వద్దాం, అవన్నీ కూడా చెప్తాను, నిదానంగా చెప్తాం, గ్రహిస్తూ రండి. కాబట్టి తెలుసుకోవడమే చెయ్యాలి. హోమోసెంట్రిక్ రిలీజియన్ అని, థియోసెంట్రిక్ రిలీజియన్ అని రెండు ఉన్నాయి. రిలీజియన్ అంటే మతం. మతములో సత్యమును గురించి చెప్పేటువంటి మతం ఒకటి, నీలో నీలో మత భావములను గురించి చెప్పేటువంటి మతం ఒకటి. ఏది కావాలనో మీరే నిశ్చయం చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి జ్ఞానం, జ్ఞానం అంటే తెలుసుకునుట. జ్ఞానయజ్ఞేన భగవదారాధనార్థే, భగవంతుణ్ణి ఆరాధించే నిమిత్తం. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీత్యర్థే. శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు? ఆత్మస్వరూపమైనటువంటి నన్ను నేనే నన్ను నేను తెలుసుకునే దాని కొరకు నేను ప్రీతిని చెందుతున్నానా లేదా? నేను పూజ చేసినాను, ఈ పూజ చేసిన దానివల్ల నా మనసు తృప్తిని పొందినదా లేదా? దేవునికి పూజ చేసినామండి, దేవునికి పూజ చేస్తే దేవునికి పూజ చేస్తే దేవుడు ప్రీతి పొందుతాడా, నువ్వు ప్రీతి పొందుతావా? నేనే ప్రీతిని పొందాలి, నేనే ప్రీతిని పొందాలి. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ప్రీత్యర్థే గీతాపారాయణే జపే వినియోగ. నేను గీతాపారాయణమును చేయుచున్నాను. ఏమండి, ఇది ఇక్కడికి సంకల్పమైనది. ఒక శ్లోకం ఏదన్నా చెప్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణ చెప్దాం. ఓం యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం. అది అక్కడికి భగవద్గీత పారాయణానికి చేసే సంకల్పం గురించి మనం చెప్పుకున్నాం. నిన్న చెప్పుకున్న దానికి ఈరోజు చెప్పుకున్న దానికి మీకు కొద్దిగా ఏమన్నా అర్థమైందా?
తర్వాత ఇప్పుడు ఇంకా బ్రహ్మజ్ఞానావళిమాల తీసుకోండి, ఇరవై ఐదవ పేజీ. ఈ బ్రహ్మజ్ఞానావళిమాల అనేటువంటిది జగద్గురు శంకరాచార్య స్వాముల వారు రాసినటువంటి ప్రకరణ గ్రంథంలో చాలా ఉత్కృష్టమైన గ్రంథం, చాలా ఉత్కృష్టమైన గ్రంథం. ఇందులో ఇరవై రెండు శ్లోకాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు శ్లోకాలను ఒక్క సంవత్సరం చెప్పచ్చు. ఇరవై రెండు శ్లోకాలని ఒక్క సంవత్సరం చెప్పవచ్చు. కానీ నేను ఒక రెండు మూడు రోజుల్లో చెప్పేస్తా. ఎందుకంటే మనం సంవత్సరం రోజులు చెప్పుకునేంత పరిస్థితులు, అంత పరిపక్వత అంత పరిపక్వత రావాలి, వస్తుంది, తెచ్చుకుందాం. అలా తెచ్చుకొని అప్పుడు మళ్ళీ దాన్ని చెప్పుకుందాం. కానీ ప్రస్తుతానికి మనం ఏం చేయాలంటే దీంట్లో ఉండేటువంటి గొప్పదనాన్ని పట్టుకోవాలి, రుచి చూస్తూ ముందుకెళ్ళాలి. రుచి చూస్తూ ముందుకెళ్ళి మళ్ళా దాని దగ్గరకు వచ్చి మళ్ళా బాగా, ఎందుకంటే చిన్నపిల్లను కొద్ది కొద్దిగా కదా తినిపిస్తూ పోవాలా. అన్నప్రాసన నిన్ననే అయ్యింది. అన్నప్రాసన జరిగిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలా? వాడికి ఒకటేసారి ఎత్తుకొని వచ్చి ఆవకాయ అన్నం పెడితే తింటాడా? కాబట్టి ఏం చేయాలా? కొద్దిగా వాడికి ఇప్పుడు ఏం చేయాలా? ఫారెక్స్ ఏదన్నా కరిపెట్టాలి ఇప్పుడు. అలాగా ఇప్పుడు మనం కూడా బ్రహ్మజ్ఞానావళి మాల అనేటువంటి దాన్ని కొద్దిగా కొద్దిగా టేస్ట్ చూస్తూ పోదాం. ఒక శ్లోకం అందాం. ఓం సకృత్ శ్రవణమాత్రేణ బ్రహ్మజ్ఞానం యతో భవేత్ బ్రహ్మజ్ఞానావళీమాలా సర్వేషాం ముక్తి సిద్ధయే. బ్రహ్మజ్ఞానావళి మాల, భగవంతుణ్ణి ఆరాధన చేయుట. భగవంతుడికి ఆరాధన చేయాలంటే పుష్పమాలికాం సమర్పయామి. వేస్తామా వేయమా? పుష్పమాల, పుష్పమాల సమర్పిస్తాం కదా. స్నానం స్నానానంతరం శుద్ధోదక స్నానానంతరం వస్త్రయుగ్మం సమర్పయామి అంటే వస్త్రములతో స్వామివారికి తుడుస్తాం. తర్వాత వస్త్రయుగ్మం సమర్ప వస్త్రాలు సమర్పిస్తాం, కట్టుకున్నాడు. ఇప్పుడు తర్వాత ఇంకా ఆయనకు శ్రీగంధం ధారయామి, శ్రీచందనం గంధము చందనం కుంకుమం సమర్పయామి, పుండ్రధారణం సమర్పయామి, యజ్ఞోపేతం సమర్పయామి, అంత అయింది. ఇప్పుడు పుష్పమాలాం సమర్పయామి. ఇప్పుడు పుష్పమాల వేస్తాంగా, పుష్పమాల వేస్తాం. ఆ పుష్పమాల వేయడము కర్మ అక్కడ చేసేది. ఆ కర్మ అనేటువంటిది నువ్వు ఇది చెయ్యలేని వాడు, ఇది చెయ్యలేని వాడు దానిని మొదట స్థాయిలో చేయుట, అది ప్రారంభ స్థాయి. ఇది పరిపక్వ స్థాయి. పరిపక్వ స్థాయిలో ఎలా ఉంటుందంటే బ్రహ్మజ్ఞానావళి మాల, ఈ మాలను కట్టి ఈ మాలను వేస్తున్నాడు. ఎవరి ఎవరి మెడలో? బ్రహ్మ అంటే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపమునకు అంటే ఆత్మస్వరూపమును పూజిస్తూ ఈ మాలను తయారు చేసి ఈ మాలతో అలంకరిస్తున్నాడు. ఏ మాలది? బ్రహ్మజ్ఞానావళి. జ్ఞానావళి, జ్ఞానము, జ్ఞానమనే రత్నం, జ్ఞానమనే రత్నాలతో కట్టిన జ్ఞానమనే రత్నాలు. మళ్ళా రత్నాల దగ్గరికి పోవద్దు. జ్ఞానమనేటువంటి జ్ఞానమనేటువంటి ఆ పూసలు, పూసలు అందాం. ఎందుకంటే మళ్ళా మనం రత్నాలు అంటే మీరు రత్నాల దగ్గరికి వెళ్ళిపోతారు. రత్నాలు వద్దు మనకు, రత్నాలే వద్దు. ఎందుకంటే రత్నాలంతా ఇది మనకు వద్దు, దాన్ని పెట్టుకుంటే మళ్ళా పెద్ద తలకాయ నొప్పి. జ్ఞానమనేటువంటి సుగంధమును వెదజల్లేటువంటి పుష్పములతో అల్లిన మాల, ఆ మాలను భగవంతునికి సమర్పిస్తున్నాము. అర్థమవుతుందా? ఇది ఈ బ్రహ్మజ్ఞానవల్లి మాల. ఏమిటది? ఓం సకృత్ శ్రవణమాత్రేణ. సకృత్ సకృత్ ఎవడైతే దీనిని తెలుసుకోవాలని చాలా స్పష్టంగా మనస్ఫూర్తిగా శ్రవణమాత్రేణ ఈ మాలను శ్రవణం చేస్తున్నాడు. శ్రవణం చేయటంటే వీడు వీడు చెప్పను కూడా ఇంకా వేరే వాళ్ళు ఇటువంటి మాలను భగవంతునికి సమర్పించాలి అని చెప్తూ ఉంటే దాన్ని శ్రవణం చేస్తున్నాడు. శ్రవణము చేసిన మాత్రాన బ్రహ్మజ్ఞానం అతనికి బ్రహ్మజ్ఞానం యతో భవేత్, అతనికి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అంటే బ్రహ్మజ్ఞానం కలుగుతుందంటే బ్రహ్మజ్ఞానమును అతను గుర్తిస్తాడు. అటువంటి బ్రహ్మజ్ఞానావళిమాల వల్ల ఏమయ్యా ప్రయోజనం నాకు? ఎందుకు నేను దాన్ని వినాలి? దాన్ని వింటే ఏం ప్రయోజనం అనంటే బ్రహ్మజ్ఞానావళిమాల అంటే ఈ బ్రహ్మజ్ఞానావళి అంటే సుగంధ ద్రవ్యములు. అంటే అది ఎట్లుంటుందంటే ఇప్పుడు సుగంధములతో కలిగి ఉన్నటువంటి మాల ఒకటి వేసామని అనుకోండి. ఇప్పుడు కృష్ణ పరమాత్మకు మనం ఏం చేస్తామంటే జాజి జాజి అదేంటి సన్నజాజులు పొడుగుది, ఆ పొడుగు పుష్పాలు వస్తాయి చూడండి, లిల్లీ లిల్లీ పూలు. ఆ పూలతో స్వామికి మాల వేసినాం అనుకోండి, ఎంత వాసన వస్తుంది రాదా, ఎంత సుగంధమైన వాసన వస్తుంది. ఒకరెవరో మామూలుగా తెచ్చిస్తూ ఉంటారు, ప్రతి గురువారం అనుకుంటా సాయంకాలం పూట వస్తారు, వారు తీసుకొని వచ్చి ఆ మాల వేసిపోయేవారు. రెండు రెండు మాలలు, ఒకటేమో స్వామికి మాల, ఇంకొకటి తోమాల, రెండు తెచ్చేవారు. ఈ మధ్యలో ఏమో రావట్లేదు, ఆయన ఉన్నాడో లేడో మరి.
మధుర మల్లి అంటారు, మధుర నుంచి వస్తుంది. అది ఎక్కువ, ఒక కేజీ నాలుగు వేలు ఐదు వేలు ఒక కేజీ పూలు మధుర మల్లె సన్నజాజి.
కాబట్టి అటువంటి సుగంధములతో వెదజల్లేటువంటిది ఆ పుష్పాలు సుగంధం వెదజల్లిందిగా, పుష్పములు సుగంధాన్ని వెదజల్లింది.
అవును.
పుష్పాన్ని సుగంధాన్ని వెదజల్లినట్లుగా ఈ బ్రహ్మజ్ఞానం ఉంది చూడండి. ఈ బ్రహ్మజ్ఞానం అనేటువంటిది ఎవడిలో ఉందో వాడి నుంచి వాడి నుంచి సుగంధం వస్తుందనా కాదు, వాడిలో ఆ ఆ సున్నితత్వం, ఆ ప్రేమతత్వం, ఆ భగవంతుని యొక్క తత్వం అనేటువంటిది అంత బాగా ప్రకటమగుతుంది. భగవంతుని యొక్క లక్షణాలన్నీ భగవంతుని లక్షణాలన్నీ అతనిలో ఏమవుతాయి? అతనిలో ప్రకటమవుతాయి. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప.